ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనంలో ఉన్నటువంటి ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఒక విషయాన్ని తెలుసుకుందాం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనం, మారు మనసు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చును. ఇక్కడ బాప్తిసం గురించినటువంటి విషయం జరుగుతుంది. అయితే నేను మీకు నీళ్ళలో బాప్తిసం ఇస్తున్నాను. దేనికోసం ఇస్తున్నాడు? మారు మనసు నిమిత్తం. అయితే యోహాను కంటే శక్తిమంతుడు తన వెనుక వచ్చుచున్నాడని చెప్తూ ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను అని చెప్పి ప్రత్యేకంగా చెప్పుల గురించి ఎందుకు చెప్పాడంటే, రూతు గ్రంథం గనక రూతు గ్రంథంలో ఈ చెప్పులను గురించినటువంటి ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంటుంది. అదేమిటంటే, రూతు భర్త చనిపోయిన తర్వాత బోయజు పొలంలో పనిచేస్తూ ఉన్నప్పుడు బోయజు రూతుని వివాహం చేసుకోవాలనుకుంటాడు. అయితే అక్కడ ఇశ్రాయేలీల్లో ఉండేటువంటి బంధుధర్మం ఎలాంటిదంటే, ఒక భర్త చనిపోయిన స్త్రీకి ఆ భర్తకి కానీ ఆమెకి కానీ సమీప బంధువుడు ఎవరైనా ఉంటే అతను మరలా వివాహం చేసుకోవచ్చు. ఒకవేళ అతను కూడా చేసుకోను అంటే తర్వాత నెక్స్ట్ క్రమంలో ఏ ఏ బంధువు అయితే ఉన్నాడో అతను చేసుకోవచ్చు. అలాగా బోయజు కంటే సమీప బంధువుడు రూతుకి ఉన్నప్పుడు అతనిని ఆ ఊరి గ్రామంలో దారి మధ్యలో పట్టుకొని, ఇట్లా రూతు భర్త చనిపోయినాడు కాబట్టి ఆమెని ఆమెకి కలిగిన దాన్ని నీవు తీసుకోవాలంటే అతను నేను నాకు వద్దు అని చెప్తాడు. అలా వద్దు అనేటువంటి ఒక నిబంధనని స్థిరపరిచేటువంటి క్రమం ఏంటంటే, అతను అతని చెప్పు తీసుకొని ఎదుటివాని ఎదుట వేసేయటం అన్నమాట. అంటే అలా స్థిరపరచబడుతుంది. ఒకసారి రూతు గ్రంథాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. రూతు గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం కనుక చూస్తే, ఇశ్రాయేలీల బంధుధర్మం గురించి కానీ క్రయ విక్రయముల గురించి కానీ ప్రతి సంగతిని స్థిరపరచుటకు పూర్వమున జరిగిన మర్యాద ఏదనగా ఒకడు తన చెప్పు తీసి తన పొరుగువానికి ఇచ్చుటయే. ఈ విధంగా ఆ మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనంలో అతని అతని చెప్పులు మోయుటకైనను నాకు అర్హత లేదు అంటాడు. అంటే మారు మనస్సు ఇవ్వగలిగేటువంటి భారం నా మీద లేదు, అలాంటి నిబంధన స్థిరపరిచేటువంటి హక్కు లేదు అని చెప్పి బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను చెప్తున్నాడు. అలాగే మనకి నిర్గమకాండంలో కూడా మండుచున్న పొద దగ్గరికి మోషే వెళ్ళినప్పుడు నీ చెప్పులు తీసి నా దగ్గరికి రా అంటాడు. అంటే అక్కడ ఉన్నటువంటి నిబంధన, అంటే మోషే ద్వారా చేయబోయేటువంటి పస్కా అనే నిబంధన కావచ్చు, ఇతరత్ర ఏమైనా కానీ వాటిని స్థిరపరిచేటువంటి ఆ హక్కు మోషేకి లేదు. రాబో తరంలో యేసుక్రీస్తు ద్వారా నిబంధన స్థిరపరుస్తాడు అనే ఉద్దేశంతో అక్కడ చెప్పులు విడిచి నా దగ్గరికి రమ్మని చెప్తాడు. దేవుడిచ్చిన వాక్యం దీవించును గాక. ఆమేన్.